Tirumala కు కల్తీ నెయ్యి వ్యవహారంలో కేంద్ర సిబిఐ ఆధ్వర్యంలోని సిట్టు దూకుడు పెంచింది. ఇప్పటికే పలువురు నిందితులను సిట్ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. డైరీల డైరెక్టర్లు బెయిల్ కూడా తీసుకున్నారు. అయితే ఆ తర్వాత కూడా మరికొంతమందిని కూడా నిందితుల్ని అరెస్టు చేయడం జరిగింది. అలాగే కీలక వ్యక్తులను కూడా సిట్ అయితే ప్రశ్నిస్తోంది. ప్రస్తుతం సిట్టుకు సంబంధించి ఏదైతే గత టీటీడీ పాలక మండలి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏను కూడా గత రెండు రోజులుగా అప్పన్నను సిట్ అధికారులు విచారిస్తున్నారు. ప్రస్తుతం నేను తిరుపతిలోని సిట్ ప్రధాన కార్యాలయం దగ్గర ఉన్నాను. ప్రస్తుతం సిట్ కార్యాలయం మనం చూస్తున్నాము. ఇక్కడే పూర్తిగా వివిధ ఈ కేసు సంబంధించి కూడా పూర్తి విచారణ సిట్టు బృందం అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతోంది. మాజీ ఈవో ధర్మారెడ్డిని కూడా పాటు సిట్టు విచారించింది. అయితే ఈ దీంట్లో కూడా ఆయన అప్పట్లో తాను అధికారిగా ఉన్నప్పుడు పై అధికారులు అటు టీటీడీ బోర్డు కానీ ఇతర నిర్ణయాలు తను అమలు చేయాల్సింది చేయాల్సి వచ్చినట్టుగా కూడా చెప్పినట్టు సమాచారం. అలాగే సిట్కు సంబంధించి ప్రస్తుతం ఏదైతే అప్పన్న విచారణ జరుగుతుందో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సంబంధించి పిఏ కావడంతో ఆయన చెప్పే విషయాలు కూడా కీలకంగా మారనున్నాయని చెప్పచ్చు. ఎందుకంటే గతంలో ఏదైతే సిట్టుకు సంబంధించి ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించి బోలే బాబా డైరెక్టర్లను అప్పట్లో నెయ్యి రెండు వేల ఇరవై రెండులో నెయ్యి నాణ్యత లేదన్న కారణంగా టీటీడీ బ్లాక్ లిస్ట్లో పెట్టింది. ఈ సందర్భంగా ఆ బోలే బాబా కంపెనీ ప్రతినిధులను డబ్బు కోసం లంచం అడిగారంటూ కూడా ఈ అప్పన్న పైన ప్రధానంగా ఆరోపణ సిట్ అధికారులు చేస్తున్నారు. యాభై లక్షల రూపాయలు లంచం అడిగినట్లుగా, అలాగే ఆయన అకౌంట్లో కోట్ల రూపాయలు అనధికారికంగా లెక్కలు లేని ఉన్నట్లుగా కూడా ఆరోపణ అయితే చేస్తున్నారు. మొత్తం మీద అప్పన్న విచారణలో ప్రస్తుతం ఎలాంటి అంశాలు బయటకు వస్తాయి, సిట్ ఏ విధంగా రిపోర్ట్ ఇస్తుంది అనేది కూడా ప్రస్తుతం కీలకంగా మారిన అంశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇంకా ఈ కేసుకు సంబంధించి గత ఏదైతే ఈ బోలే బాబా సంబంధించి డైరీ సంబంధించి కాంట్రాక్టు జరిగిన సమయంలో చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డిని కూడా ప్రస్తుతం ఆయన కూడా ఎంక్వైరీ చేస్తారన్న ప్రచారం అయితే జరుగుతోంది. ప్రస్తుతం గత ఈ నెల పదమూడవ తేదీన ఆయన విచారణకు రావాల్సి ఉన్నప్పటికీ కూడా ఆయన కొన్ని కారణాల వల్ల రాలేకపోయినట్టుగా కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆయన విచార త్వరలో ఆయన్ని కూడా ప్రత్యక్షంగా విచారించే అవకాశం ఉన్నట్లుగా కూడా భావిస్తున్నారు. మొత్తం మీద ప్రస్తుతం పిఏను ఆయన పిఏను విచారణ సందర్భంగా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయని చూడాలి. మరి ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ సెంట్రల్ సిట్ దర్యాప్తు బృందం అటు కేంద్ర సభ్యులు అలాగే రాష్ట్రానికి సంబంధించిన సీనియర్ ఐపీఎస్ అధికారులు కూడా సిట్లో ఉన్న నేపథ్యం అయితే ఉంది. సుప్రీంకోర్టు నిర్దేశించిన సమయంలో ప్రస్తుతం అయితే వేగంగా దర్యాప్తు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా గతంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కాంట్రాక్టులు తీసుకున్నారో బోలేబాబా డైరీకి సంబంధించి ప్రధానంగా ఆ డైరీ కేంద్రంగా ఈ మొత్తం కేసు నడుస్తుంది. రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఈ బోలేబాబా డైరీ దాదాపు అరవై ఎనిమిది లక్షల కేజీలకు సంబంధించి కల్తీ నెయ్యి సరఫరా చేసిందనేదే ప్రధాన ఆరోపణగా ఉంది. అందులో పాల పదార్థాలు ఏమీ వాడకుండా పూర్తిగా కెమికల్స్ అలాగే పామాయిల్ మిక్స్ చేసి ఒక నకిలీ నెయ్యిని సృష్టించి వాటిని Tirumala కు పంపించారనేదే ప్రధాన ఆరోపణ అయితే కొనసాగుతోంది. అలాగే రెండు వేల ఇరవై రెండులో దాని కాంట్రాక్టు రద్దు చేసినప్పటికీ కూడా ఆ తర్వాత సమయంలో కూడా ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీల ద్వారా కూడా తర్వాత కాంట్రాక్టు తీసుకున్న సంస్థల ద్వారా కూడా ఈ సంస్థ ప్రధానంగా ఉండి బినామీలుగా వాటిని మార్చి ఈ నెయ్యి ఇక్కడి నుంచి వాటి డైరీలకు సరఫరా చేసినట్లుగా, వాటి ద్వారా Tirumala కు వచ్చినట్లుగా కూడా ప్రధానంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండులో ఏదైతే ఈ బోలేబాబా డైరీ బ్లాక్ లిస్ట్ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఏఆర్ డైరీకి సంబంధించి లారీలు నాలుగు రావటం జరిగింది. అయితే ఒక రెండు లారీల్ని పంపించి నెయ్యి తయారీలో వినియోగించిన పరిస్థితి అయితే ఉంది. అయితే మిగతా వాటిని టెస్టుల్లో అవి ఫెయిల్ అయినట్లుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఆ తర్వాత ఈ వ్యవహారం పైన పూర్తిగా కేసులు నమోదు చేసి మొదట్లో రాష్ట్ర సిట్ దర్యాప్తు బృందం ప్రారంభించగా కొంతమంది దీనిపైన సుప్రీంకోర్టు వెళ్ళడంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని దీనిపైన సిబిఐ ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరుగుతోంది. ప్రస్తుతం అయితే కేసు కీలక దశకు వచ్చినట్టుగా కూడా భావిస్తున్నారు. ప్రస్తుతం కీలక వ్యక్తులు అప్పటి మాజీ ఈవో కానీ, ఇక ఉన్నతాధికారులకు సంబంధించి కానీ, అలాగే ప్రస్తుతం ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ లాంటి వ్యక్తులను కూడా త్వరలో విచారణ చేస్తారన్న ప్రస్తుతం ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి కీలకమైన అంశాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ప్రస్తుతం ఏదైతే మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ సంబంధించి ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో ప్రస్తుత ప్రస్తుతానికైతే ఆయన తను ఏదైతే తన పై పైనుండే వ్యక్తులు తన ఏదైతే పెద్ద ఆయన చెప్పినట్టు తాను నడుచుకున్నాను అన్నట్లుగానే తప్ప మిగతా సమాధానాలు ఏం పెద్దగా చెప్తున్నట్లుగా మనకైతే ప్రస్తుతానికి సమాచారం అయితే రావడం లేదు. మొత్తం మీద ఇంకా ఐదు రోజుల పాటు కస్టడీకి తీసుకున్న నేపథ్యంలో మిగతా మూడు రోజుల్లో కూడా ఆయన ఏమైనా విషయాలు చెప్తారా లేదా అనేది కూడా ప్రస్తుతం ఉత్కంఠ భరితంగా మారిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద సిట్టు బృందం అయితే కీలక వ్యక్తులను దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో విచారణలో ఎలాంటి వాస్తవాలు వెలుగు చూస్తాయనేది మాత్రం కీలకంగా మారిందని చెప్పచ్చు. ఇది ప్రస్తుతం సిట్టు దర్యాప్తు నేపథ్యంలో Tirumala కల్తీ నెయ్యి వ్యవహారం పైన తాజా పరిస్థితి.